అయ్యేటట్లు సుమారు ఒక నెలలోనే రెండవ తిరుమలగా దాన్ని అందరూ చెప్పుకోవడం జరుగుతుంది. ఏమైనా ఏర్పాటు చేయండి, నేను చేయలేను, ఊరికే అనుకుంటారు వాళ్ళంతా. కానీ రేపటి నుంచి మళ్ళీ మీరు ఫోన్ చేసేరు. ఇప్పుడు ఈ మధ్యన ఈ స్వర్ణగిరికి వెళ్ళి నాకు ఈ మధ్యన ఒకరిద్దరు ఫోన్ చేశారు, అయ్యా ఇక్కడ వచ్చాం, చాలా క్యూ ఉంది, మీరు ఏమైనా దర్శనానికి ఏర్పాటు చేస్తారా అని. ఏం చెప్పాలో కాకుండా నేను మీరు ఎక్కడున్నారంటే ఇంకొక మా ముందర 2000 మంది ఉన్నారన్నారు. అయ్యా నేను 4000 మంది వెనక లైన్లోనే ఉన్నాను, నాకే ఒక ఇబ్బంది ఉంది అని చెప్పుకున్నాను. పరిస్థితి అది. కాబట్టి ఆ శ్రీనివాసుడు ఎక్కడున్నా ఒక్కడే. అందుకనే మా సుబ్బారావు గారు అంటారు, తిరుమలలోని తిరుమల వాసుడే ద్రోణాచల వాసుడు. కాబట్టి ఆ వెంకటేశ్వర్ల స్వామికి ఎవరు భక్తితో ప్రేమతో బంధిస్తారో అక్కడ అప్పుడు కృష్ణుడు ఎలా యశోదమ్మకు బంధింపబడ్డాడో ఇప్పుడు ఈ కలియుగ దైవం అలాగే బంధింపబడతారు. అందులో మీ ద్రోణాచలంలో మా సుబ్బారావు గారు ఎంత బాగా బంధించి పెట్టారంటే మీ అందరినీ ఎక్కడెక్కడి నుంచో ఈ దివ్య ప్రబంధానికి తీసుకొస్తున్నారు. ఎన్నో దివ్య దేశాల్లో ఈ దివ్య ప్రబంధాన్ని అందరితో చేయించారు. చాలా గొప్ప విషయం. నేరుగా చేస్తే ఒక్క పని చేయగలుగుతారు, చేపిస్తే వందల వేల మందితో వేల పనులు చేయించవచ్చు. అంతటి సమర్థుడు సుబ్బారావు గారు.
గోవిందా.
మీరు చప్పట్లు వీరికి కాదమ్మా కొట్టాల్సింది. మరి దీన్ని ఇంత చక్కగా నిర్వహించేట్టుగా దానికి కావలసిన వనరులు అన్ని సమకూర్చి పెట్టేది ఎవరు? పద్మావతి లాంటి ఇక్కడ ఉన్న మా వదినమ్మ. వారన్ని సహాయ సహకారాలు, ఆ భక్తి శ్రద్ధలు అవన్నింటినీ రంగరించి.